అందరికి నమస్కారం అండి. నేను మీ డాక్టర్ అనుష వినోద్. సో చాలామందికి ఏంటంటే మెయిన్గా వచ్చేసి ఆఫ్టర్ pregnancy కానీ నేను ఆల్సో బిఫోర్ pregnancy abortion అవుతే మళ్ళీ pregnancy వచ్చే ఛాన్స్ ఉందా లేదా అనేది చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. సో abortion అనేది లైక్ బిఫోర్ pregnancy అవుతే కానీ ఈవెన్ ఆఫ్టర్ pregnancy అయినా కూడా మళ్ళీ pregnancy వచ్చే ఛాన్సెస్ మాత్రం తప్పకుండా ఉంటాయండి. అలాంటి అపోహ ఏమీ లేదు. అండ్ ఆల్సో బట్ ఏంటంటే మెయిన్గా లైక్ abortion అయిన తర్వాత డెఫినెట్లీ కొంచెం గ్యాప్ తీసుకొని మళ్ళీ హెల్తీ pregnancy కావడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే మెయిన్గా వచ్చేసి food and also decrease of stress levels and also intake of healthy food. మెయిన్గా ఫుడ్ అనేది కాదు, హెల్తీ ఫుడ్ మెయిన్గా important. Content protein and nutritious food తీసుకోవడం వల్ల కానీ మనకు pregnancy వచ్చే ఛాన్స్, మళ్ళీ pregnancy వచ్చే ఛాన్స్ abortion అయిన తర్వాత చాలా వరకు ఉంటుంది. సో దీనివల్ల మనకు pregnancy రాదు, ఒక్కసారి abortion అయితే అనేది ఉండదు. డెఫినెట్లీ pregnancy వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ ఏంటంటే మెయిన్గా మనము బాడీని హెల్తీగా పెట్టుకోవడం కానీ అండ్ హెల్తీ ఫుడ్ తినడం చాలా ఇంపార్టెంట్ టోటల్ pregnancy వచ్చే వరకు. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్గా వచ్చేసి ఈ pregnancy కి కన్సీవ్ చేయాలని ప్రయత్నిస్తున్న వాళ్ళు 100% ఏంటంటే బోత్ కపుల్స్కి, ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా హెల్తీగా ఫుడ్ తీసుకోవడం అండ్ ఆల్సో స్ట్రెస్ లెవెల్స్ అనేవి తక్కువగా ఉండడం కానీ చేయాల్సి వస్తుంది. దానివల్ల definitely healthy pregnancy and also తొందరగా ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఎప్పుడైతే స్ట్రెస్ లెవెల్స్ అనేది ఇంక్రీజ్ అవుతుందో, లేకపోతే ఫుడ్ అనేది సరిగా తీసుకోకపోవడం కానీ and also rich nutritious food తీసుకోకపోవడం వల్ల కానీ మనకు pregnancy అనేది లేట్ అవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల ఒకటే కాదండి, ఇంకో విషయం ఏంటంటే మెయిన్గా వచ్చేసి ఒక్కసారి abortion అయ్యింది అన్నప్పుడు బాడీని మళ్ళీ రికవరీ చేసుకోవాలంటే మనము లైక్ హిమోగ్లోబిన్ కూడా ఇంక్రీజ్ కావాలి. Because abortion లో బ్లీడింగ్ అనేది అయి ఉంటుంది. సో ఆ హిమోగ్లోబిన్ కూడా ఎక్కువగా కావడానికి మనము హిమోగ్లోబిన్ ఇంక్రీజ్ అయ్యే ఐటమ్స్ కూడా తినాల్సి వస్తుంది. మెయిన్గా వచ్చేసి ఏంటంటే like carrot, beetroot, pomegranate, jaggery. So ఇలాంటివి చాలా ఇంపార్టెంట్ డెఫినెట్గా ఈ బ్లడ్ ఇంక్రీజ్ కావడానికి. సో వన్స్ బ్లడ్ ఇంక్రీజ్ అయ్యి లైక్ నార్మల్ బ్లడ్ లెవెల్స్ ఉన్నాయి అన్నప్పుడు even blood also plays main important role in the to conceive the pregnancy. So ఇలాంటివి ఉన్నప్పుడు మెయిన్గా ఏంటంటే ఇవన్నీ చూసుకొని లైక్ కన్సీవ్కి ట్రై చేయడం చాలా important. And both couples, even men కానీ ఉమెన్ కానీ, అండ్ ఆల్సో లైక్ వాళ్ళ వర్క్ పరంగా కానీ వర్క్ కూడా తక్కువ చేసుకోవడం ఈ ప్లానింగ్ చేసుకునేటప్పుడు కానీ ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ వర్క్ వల్ల స్ట్రెస్ లెవెల్స్ ఉంటే కూడా ప్రెగ్నెంట్ అనేది కారు, తొందరగా pregnancy అనేది రాదు అండ్ ఆల్సో ప్రెగ్నెంట్ అనేది కారు. సో వీటన్నిటిని కూడా కన్సిడర్ చేసుకొని pregnancy కి ప్లాన్ చేయడం చాలా ఇంపార్టెంట్. బట్ డెఫినెట్లీ ఏంటంటే abortion తర్వాత pregnancy అనేది నార్మల్గా వస్తుంది అండ్ ఆల్సో నార్మల్గా ప్రెగ్నెంట్ అవుతారు. అనదర్ థింగ్ ఏంటంటే వెయిట్ గెయిన్. వెయిట్ గెయిన్ కూడా చాలా మెయిన్ రోల్ ప్లే చేస్తుంది pregnancy కన్సీవ్ కావడానికి. సో కన్సీవ్ కావడానికి లైక్ వెయిట్ గెయిన్ అనేది కూడా కొంచెం నార్మల్ వెయిట్ గెయిన్ ఉంటే మాత్రం డెఫినెట్గా తొందరగా pregnancy అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఒబేసిటీ అనేది ఒబేస్గా ఉంటే కొంచెం ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అండ్ లేట్ అవ్వడం అవుతుంది pregnancy రావడం అనేది. సో డెఫినెట్లీ ఏంటంటే మెయిన్గా వెయిట్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది along with the food and even along with the stress అండి. సో వెయిట్ని కూడా మెయింటైన్ చేస్తూ ఉంటే చాలా వరకు బోత్ కపుల్స్, అబ్బాయి లైక్ జెంట్స్ కానీ లేడీస్ కానీ వెయిట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇద్దరిలో. వాళ్ళిద్దరిలో వెయిట్ అనేది నార్మల్గా ఉంటే 100% they can get a very good and healthy pregnancy అండి. ఇంకో విషయం ఏంటంటే మెయిన్గా abortion వల్ల, abortion కావడానికి చాలామంది పిల్స్ తీసుకుంటూ ఉంటారు. ఆ పిల్స్ తీసుకోవడం వల్ల కూడా abortion చేసుకున్న తర్వాత మళ్ళీ pregnancy వచ్చిన ఛాన్సెస్ ఉంటుంది. So better suggestion what I do is like better to avoid the pills అండి. ఆ టాబ్లెట్స్ తీసుకోవడం వల్ల, పిల్స్ వేసుకోవడం వల్ల కూడా pregnancy అనేది ల్యాగ్ అయ్యేతుంది ఉంటుంది టైం, కానీ లైక్ pregnancy అనేది కన్సీవ్ అనేది తొందరగా car. So better to avoid all the intake of the pills to avoid the pregnancy అండి. దానివల్ల పిల్స్ తీసుకొని abortion అవుతుంది అంటే మాత్రం, మిస్క్యారేజెస్ అవుతుంది అంటే మాత్రం చాలా వరకు మన బాడీ అనేది చాలా వరకు ఎఫెక్ట్ అవుతుంది. అండ్ ఆల్సో బ్లీడింగ్ అనేది కూడా చాలా అవుతుంటుంది. అండ్ ఆల్సో బాడీ రికవరీ కూడా నెక్స్ట్ pregnancy ప్లాన్ చేస్తే కూడా కావడం చాలా కష్టం అవుతుంది. So better not to take the pills and also not to consume the tablets whatever like available in the market. So try for the natural pregnancy and also have a healthy pregnancy and also have a happy pregnancy అండి. సో అండ్ ఈ డౌట్ అనేది అందరు తల నుంచి తీసేయండి. మెయిన్గా abortion తర్వాత definitely you will be having a healthy pregnancy, but with a healthy diet and also healthy lifestyle. Thank you.